జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇంఛార్జ్ అత్తి అనుశ్రీ సత్యనారాయణ తెలుగు ప్రజలకు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు, కూటమి పార్టీలు టీడీపీ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నట్లు తెలిపారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. క్రోధీనామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అలాగే మా జన సైనికులు, వీర మహిళలు, అలాగే జనసేన నాయకులు మరియు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా, అదేవిధంగా మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సంవత్సరం చాలా మంచి జరగాలని, అంతేకాకుండా ప్రభుత్వం మార్పు రావాలని, ఆ మార్పు ద్వారా ప్రజలు సుఖ సంతోషంతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.